అందరికీ జై భీమ్. ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ ఒంగోలు. ప్రస్తుతం ఒంగోలు కొండేపిలో ఒక ప్రత్యేకమైన అంశం ఉంది. కొండేపిలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ నుంచి మూడోసారి గెలిచినటువంటి వ్యక్తి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు. ఈయన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. ఇక్కడ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఇన్నిసార్లు గెలవటానికి కూడా గల కారణాలు, ప్రధాన కారణం Damacharla Sathya గారు అన్న విషయం ప్రతి ఒక్కళ్ళు కూడా తెలిసినది. సో ఇప్పుడు సత్య గారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆయనకి ఒక గౌరవమైనటువంటి పదవి కూడా ఇవ్వటం జరిగింది. అదే ఏపీ మానిటరింగ్ బోర్డు చైర్మన్గా ఆయనకి ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు ఆయన ఆ బాధ్యతలను నిర్వర్తిస్తూ ఉన్నారు. సో అదేవిధంగా వారి సోదరులు, అంటే ఒకే కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు, వారి సోదరులు Damacharla Janardhan గారు ఒంగోలు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ప్రస్తుతం ఆయన ఉన్నారు. ఈయన కూడా సీనియర్ నాయకులు అని చెప్పుకోవచ్చు. గతంలో రెండు వేల పద్నాలుగులో ఈయన గెలిచారు, పంతొమ్మిదిలో ఓడిపోయారు, మళ్ళీ ఇరవై నాలుగులో గెలిచారు. సో ఇప్పుడు ఈయన బలమైన నాయకుడుగా ఒంగోలు నగరంలో ఈయన ఉన్నటువంటి పరిస్థితి అనమాట. ఇప్పుడు Damacharla Janardhan గారు అంటే ఒంగోలుకి ఒక రకంగా ఒక గట్టి నాయకుడు, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్ష పదవి విషయంలో జిల్లాలో చాలా విషయాలు బాగా నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే జిల్లాలో ఇప్పుడు వరకు కూడా అంటే నిన్న సోషల్ మీడియాలో వేదికగా అయితే ఒక వారం నుంచి ఏం నడుస్తుందంటే, పార్టీ అధికారంలో లేనప్పుడు బీసీ సామాజిక వర్గానికి జిల్లా అధ్యక్ష పదవి ఇస్తే సమర్థవంతంగా నిర్వహించారు. కానీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఓసీ సామాజిక వర్గం వాళ్ళకి ఇవ్వటం అనేది కొంచెం ఇబ్బందికరమేనని జిల్లాలో ప్రజలందరూ కూడా, అంటే తెలుగుదేశం శ్రేణులే ఎక్కువగా దీని గురించి టాపిక్ మాట్లాడుకుంటూ ఉన్నారు. అందుకని Damacharla Janardhan గారు ఈ ఈ జిల్లా పార్టీ అధ్యక్ష పదవి అనేది ఎస్సీలకి ఇవ్వాలనేది Damacharla Janardhan గారు ఒక రకంగా ఇంటర్నల్గా మాట్లాడుతూ ఉన్నారు. అయితే లేదు, నేను చెప్పిన వాళ్ళకి ఇవ్వాలంటూ వారి సోదరులు Damacharla Sathya గారు ఇద్దరు కూడా కోల్డ్ వార్ జరుగుతూ ఉంది వీళ్ళిద్దరి మధ్య. అయితే అది ఎక్కడ కూడా బయటికి మాట్లాడట్లేదు, కానీ దీనికి సంబంధించి కొంచెం ఇద్దరికి డిస్టర్బెన్స్ నడుస్తూ ఉంది. ఇది కొన్ని ఛానల్స్లో కూడా వచ్చింది. ఇది ఏంటంటే ఇక్కడ పెద్ద విషయమే లేదు, జస్ట్ నేను చెప్పినటువంటి వాళ్ళకి ఇవ్వాలని సత్య గారు, లేదు ఎస్సీ సామాజిక వర్గానికి ఇస్తే వాళ్ళు కూడా ఒకసారి పార్టీ అధ్యక్ష పదవి చేసినట్టు ఉంటుంది కదా అనేది. అంటే ఇప్పుడు ఆయన విషయం ఏంటంటే ఒంగోలుకి దగ్గరగా ఉండేటువంటి సంతనూతలపాడు నియోజకవర్గంలో ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారికి ఇస్తే ఖచ్చితంగా ఒంగోలు హెడ్ క్వార్టర్కి దగ్గరగా ఉంటాడు, పక్కనే ఉన్నటువంటి నియోజకవర్గం అన్ని విధాలా కలిసి ఉండటానికి బాగుంటుంది అనేది ఆయన అభిప్రాయం కావచ్చు. సో మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇద్దరి మధ్య ఎవరికి బలం ఉంటుంది అంటే చంద్రబాబు నాయుడు గారేమో ఒక రకంగా Damacharla Janardhan గారికి సపోర్ట్ చేస్తే, లోకేష్ గారి టీము లోకేష్ గారి తరఫున సత్య గారికి సపోర్ట్ చేస్తున్నట్లయితే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సో ఏది ఏమైనప్పుడు కూడా జిల్లాలో ఈసారికి మాత్రం ఓసీలకి ఇవ్వకుండా ఎస్సీ బీసీలు ఇస్తే బాగుంటుంది అనేది నెటిజన్స్ మాట్లాడుతున్నటువంటి విషయాలు అయితే సోషల్ మీడియాలో వేదికగా జరుగుతూ ఉన్నాయి. సో మొత్తం మీద ఎస్సీకి ఇస్తారా లేకపోతే బీసీకి ఇస్తారా అనేది మాత్రం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మొత్తానికి మాత్రం గతంలో వచ్చినటువంటి పేర్లు వాళ్ళిద్దరిని కానీ చూస్తే దా ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కనిగిరి ఎమ్మెల్యే గారి పేరు వెలుపులోకి వచ్చిందనమాట. సో ఆయన కూడా నాకు ఈ పదవి ముఖ్యమైతే ఏమి కాదు అని ఆయన కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా దర్శి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గొట్టిపాటి లక్ష్మి గారు కూడా తనకి ఈ పదవి పెద్ద విషయం ఏం కాదు అన్నట్టుగా మాట్లాడటం జరిగింది. సో అంటే వాళ్ళిద్దరు కూడా పదవి మీద పెద్ద ఆ పదవి మీద అయితే పెద్ద ఆకాంక్ష చూపించినట్టు కనిపించట్లేదు. కానీ ఆ మిగతా వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇవ్వచ్చు అనేది ఇప్పుడు నడుస్తూ ఉంది. సో మొత్తానికి ఎస్సీకి ఇచ్చే యోచనలో మరి తెలుగుదేశం అధిష్టానం ఆలోచిస్తుందేమో అర్థం కావట్లేదు. కానీ అన్నదమ్ములు ఇద్దరి మధ్య మాత్రం కొంచెం కోల్డ్ వార్ నడుస్తూ ఉంది. సో ఇది ఒంగోలు అప్డేట్స్.